పాస్టర్ ప్రవీణ్కు సంబంధించి మరో షాకింగ్ వీడియో వెలుగులోకి వచ్చింది. వైన్స్లోకి వెళ్తున్న సమయంలో ఓ వ్యక్తి ఆయన్ను ఫోటో తీశాడు. ఈ సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అతను ఎందుకు వీడియో తీశాడు, ఎవరికి పంపించాడు అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ అనుమానాస్పద మృతి కేసులో మరికొన్ని కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసును పోలీసులు పూర్తి సాంకేతికత ఆధారాలతో విచారణ చేస్తున్నారు. కేసులోని చిక్కుముళ్ళు ఒక్కొక్కటిగా వీడుతున్నాయి. సీసీ కెమెరాలో రికార్డైన విజువల్స్ ఈ కేసులో కీలకంగా మారాయి. విజయవాడ రాకముందే బైక్ పై నుంచి పాస్టర్ ప్రవీణ్ పడిపోయినట్లు తాజాగా గుర్తించారు. టోల్ సిబ్బంది ఆయన గాయాలను శుభ్రం చేశారు. పాస్టర్ ప్రవీణ్ హత్య కేసుకు సంబంధించి వెలుగులోకి మరో షాకింగ్ సీసీ ఫుటేజ్ వచ్చింది. మార్చి ఇరవై నాలుగున ఆయన రాజమండ్రికి బయలుదేరిన తర్వాత ఎల్బీ నగర్ సవేరా వైన్స్ కు ప్రవీణ్ వెళ్లారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయంలో ఆయన వైన్స్లోకి వెళ్లారు. అయితే ప్రవీణ్ వైన్స్లోకి వెళ్తుండగా ఓ వ్యక్తి వెనక నుంచి ఆయనను ఫోటో తీశాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. దీంతో ఆ వ్యక్తి ప్రవీణ్ను ఎందుకు ఫోటో తీశాడు, ఆ ఫోటోను ఎవరికైనా పంపించాడా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రవీణ్ను పక్కా ప్లాన్తో వెంబడించి హత్య చేశారని, ఇందుకు ఈ వీడియోనే సాక్ష్యమని క్రైస్తవ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ వీడియోపై పోలీసులు ఎలాంటి సమాధానం ఇస్తారు అన్న అంశంపై ఉత్కంఠ నెలకొంది. అలాగే ఆయన మరణానికి ముందు ఏం జరిగిందనేది పోలీసులు పూర్తి స్థాయిలో సమాచారం సేకరిస్తున్నారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ అనుమానాస్పద మృతి కేసు విచారణలో కీలక అంశాలు కొన్ని బయటకు వస్తున్నాయి. హైదరాబాద్ నుంచి బైక్ పైన ప్రవీణ్ కుమార్ బయలుదేరిన సమయం నుంచి ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతం వరకు ఏం జరిగిందనేది పోలీసులు నిశితంగా సమాచారం సేకరిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఆధారాలను గుర్తిస్తున్నారు. హైదరాబాద్ నుంచి బయలుదేరిన ప్రవీణ్ కుమార్ ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశించిన తర్వాత కీసర టోల్ ప్లాజాలోకి రావడానికి ముందు ప్రమాదం బారిన పడ్డారు. ఈ ఘటనకు సంబంధించిన సీసీ ఫుటేజ్ తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇరవై నాలుగో తేదీన ప్రవీణ్ విజయవాడలోని గొల్లపూడి వద్ద ఉన్న పెట్రోల్ బంకుకు చేరుకునే సమయానికి గాయాలు ఉన్నట్టు అక్కడ సిబ్బంది పోలీసులకు వివరించారు. దీనికి ముందే ఆయన బుల్లెట్ పై నుంచి అదుపు తప్పి పడిపోయారు. ప్రవీణ్ కుమార్ కు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ వేగవంతం చేశారు. జగ్గయ్యపేటకు ముందుగా చిల్లకల్లు టోల్ ప్లాజా వస్తుంది. ఇది దాటిన తర్వాత కీసర టోల్ ప్లాజా. ప్రవీణ్ కుమార్ ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాలకు వేగంగా వస్తున్నట్టు సీసీ కెమెరాలో రికార్డైంది. సరిగ్గా మలుపు వద్దకు వచ్చేసరికి ఆయన అక్కడ వాహనాన్ని తిప్పలేదు. తిన్నగా వెళ్ళిపోవడంతో జాతీయ రహదారికి పక్కన ఉన్న ప్రదేశంలో పడిపోయారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాల ఫుటేజీల్లో కనిపిస్తున్నాయి. ప్రవీణ్ పడిపోయిన ప్రదేశానికి ముందు రెండు ఆటోలు ఉండటంతో మట్టి గాల్లోకి లేచిన దృశ్యాలు కనిపించాయి. దీన్ని టోల్ ప్లాజా సిబ్బంది సైతం ధృవీకరించారు. బుల్లెట్ పై నుంచి పాస్టర్ పడిపోవడంతో పెద్ద శబ్దం వచ్చింది. ఇది విన్న స్థానికులు అంబులెన్స్ సమాచారం ఇచ్చారు. అదే సమయంలో ప్లాజా సిబ్బంది వెళ్లి పడిపోయిన ప్రవీణ్ను పైకి లేపి బుల్లెట్ పై కూర్చోబెట్టినట్లు వెల్లడించారు. కీసర టోల్ వద్ద జరిగినట్టుగానే దీనికి ముందు మరో ప్రమాదం జరిగిందా అన్న సందేహం వ్యక్తమవుతుంది. టోల్ ప్లాజా అంబులెన్స్ సిబ్బంది ఘటనా స్థలానికి వెళ్లి ప్రవీణ్కు ఏమైనా గాయాలయ్యాయా అని పరిశీలించారు. కుడి చేతిపై గీసుకున్నట్టుగా గాయం ఉన్నట్టుగా గుర్తించారు. ఈ విషయాలను బట్టి చూస్తే చిల్లకల్లు కీసర టోల్ ప్లాజాల మధ్య ప్రవీణ్కు మరో ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది.
విజయవాడ వైపునకు వస్తున్న క్రమంలో చిల్లకల్లు టోల్గేట్ దాటిన తరువాత ప్రవీణ్ అదుపు తప్పి పడిపోయి ఉండొచ్చని దర్యాప్తు బృందాలు అనుమానిస్తున్నాయి. దీంతో పూర్తి స్థాయిలో సమాచారం సేకరిస్తున్నారు. ఎఫ్ఎస్ఎల్ నివేదిక ఈ కేసులో కీలకంగా మారుతుంది. దీంతో పోలీసులు ఈ కేసు పూర్తి విచారణ తర్వాత వివరాలు వెల్లడించే అవకాశం కనిపిస్తుంది.